తెలిసి తెలివని మీ అవ్వగా మాట ఎందుకన్నదో బిడ్డ, తెలిసి తెలివని మీ అవ్వ మాట ఎందుకన్నదో మీ అవ్వ నేను అడుగుతారా బిడ్డని ఆనాడు పెద్దని బిడ్డ రెక్క పట్టుకున్నాడు, చిన్న బిడ్డ నాట బాప కట్టుకున్నాడు. అవురా రామ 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 రాఘవ రామ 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 రాజు మహారాజు రాజురా రామ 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 వాడవాడాలి నిలబడ్డరా రామ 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 రాజు సిరికల మోకమి చిన్నవాయరు రామ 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 హంసల మోకమి మల్లు మోకమే రామ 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 నా రామమ్మ కన్నా బిడ్డో రామ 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 నా బిడ్డ దైవాబాయి రామ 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 ధనాధను ఆ రాజు ఇంటి ముందరికి వచ్చిండు. ఆ రాజు మాత్రం మారు విచారపోయిండు. ఇప్పుడు నేను పోయి కోపంగా పోయి నా భార్యను ఒక దెబ్బ కొడితే కొడుకులో కొడుకుల నా భార్య ఎంతో సంబరపడిపోయరా. రాజు అమరంగా రాజు మతిలోన మారు విసారపోయిండు. ఇప్పుడు పోయి నా భార్యని బిడ్డల బాయిలవడం అన్నవాడు తెర్రవడం అన్నాడు. ఇంటకెళ్ళి ఎల్లగొట్టేవాట నా భార్యను ఒక దెబ్బ కొట్టి కొడుకులు పుడతారని నా భార్య ఎంతో సంబరపడ్డది. చిన్న బిడ్డ కడుపులో నాడు కొడుకులు కొడుకులు ఎంతో సంబరపడ్డది. కొడుకులు పుట్టలేదు నా భర్త నన్ను దెబ్బ కొట్టిండని నా భార్య మనసిరిగిన వాయ కట్టిరిగిన వాయ. ఒకవేళ నేను లేక ముందుకు నా భార్య ఎంత బాయిలోనే శరణ పడితే నా పిల్లలు తల్లి లేని పిల్లలు అవుతారు. నేను భార్య లేని భర్తనైపోతానా నేను. అందుకే అన్నారు బామా, ఇవాళ ఎంత చూడు నా భార్య మనసు మెప్పించి ఒప్పించి ఆనాడు నా పిల్లలు తీసి భార్య చేతిలో పెట్టినోడిని కావాలి. నేను కోపంగా నా భార్యను ఒక మాట అంటే నా భార్య మనసిరిగిన మళ్ళీ నా చేతికు దొరకదన్నాడా. బామా ఐమావతి, మన పెద్దవి ఎంత చూడు కొడుకులు పుట్టలేదని మన పెద్ద బిడ్డని ఆనాడు చిన్న బిడ్డను బాయి లేచి పెద్ద బిడ్డని చెర్రవాడు అన్నవాట. బామా ఐమావతి, లోకం మీద అందరు కొడుకులు పుట్టినోళ్ళే ఉన్నారా, అందరు బిడ్డలు పుట్టినోళ్ళే ఉన్నారా? బామా ఓ బామా ఐమావతి ఐమావతి ఓ బామా ఐమావతి నా భార్య, బామా బాధపడాకు బామా ఐమావతి, బామ్మ కొడుకులు కొడుకులా
అని నా బామా
కొడుకులు కొడుకులాని నా భార్య
అని ఓ భార్య
కొంత బాధపడ్డవమ్మ అయిమవాటో.
ఓ బామా
అమ్మ కొడుకులు కొల్లబోను నా భార్య,
ఓ నా భార్య
బిడ్డలు బిడ్డబోను అయిమవాటో.
ఓ బామా
బామ్మ కొడుకులు కన్నవారు నా భార్య, బామ్మ ఎవరు సుఖపడ్డరమ్మ అయిమవాటో.
పడారమ్మ ఓ బామా
కొడుకులు కొడుకులని ఎంత చూడు కొడుకుల కన్న వారు ఎవరు సుఖపడ్డరు బామ. కొడుకుల కన్నా తల్లిదండ్రికి గోడ పొలుసులు తప్పై బిడ్డల కన్నా తల్లిదండ్రికి పూల పరుపులు అడ్డమత్తయ్యాటంగా. బామ్మ బాధపడాకు బామ్మ హైమవతి, చెప్పిన బుద్ధి ఓ బామ.
నా భార్య ఓ బామా
ఓ బామ హైమవతి దేవి, ఒకవేళ నువ్వన్న మాటకు దబ్బన పిల్లలా రే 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 నా బిడ్డలు ఏ బాయిలే శరణ మన బిడ్డలు పడితే బామ కన్నా కడుపు గండి కూడా పోతాదా, నిండు చెరువు బుంగ కూడా పోతాది.
నాదా కండి ఓవే నా భార్య ఓవే ఓ బామా
బామ్మ బిడ్డని ఎత్తుకొని పాలియ్యవా
లేదు లేదు నాదా, ఎన్ని చెప్పినా ఎన్ని చెప్పినప్పటికీ నా మనసు నమ్ముతలేదు.
కొడుకులు కాదన్నా
బిడ్డనెవరి బిడ్డలు, బాధ్యనోని బిడ్డలు, ఈ పోరగాళ్ళు చస్తే మళ్ళీ నీ కొడుకుల కననారా?
అంటావా?
కననా? నా ఈడేమైంది, నా జోడేమైంది?
పోరక్క నడుగు, పోరక్క కంటదా నా భార్య?
పోరా కన నా కొడుకులని వయసు మీద ఉంటి. అయ్యా
బామ్మ ఓ బామ్మ హైమవతి హైమవతి, పలకనో రాడదాయే నా భార్య.
బామా ఓ బామా
బిడ్డను ఎత్తుకో బామ అని ఒకటి రెండు తలగొట్టేటోని మూడో మనివి బిడ్డను ఎత్తుకోని పాలివని బామ ఎన్ని చెప్పినా గాని నా భార్య బిడ్డను ఎత్తుకోవు హైమవాటో.
నా భార్య ఓ బామా
బామా గటవంటి బిడ్డలు అవుతారు మన ఇద్దరు బిడ్డలు. నా మాట ఇను, పెద్ద బిడ్డే బిడ్డ అనుకున్నాను, చిన్న బిడ్డను మరి ఎంత ఇప్పు కటింగ్ చేసి మొగ డ్రెస్సులు వేసి కొడుకు లెక్క పెంచుతాం మనము. మనం చిన్న బిడ్డే కొడుకాని అనుకుందామా?
అనుకున్నా లేదు లేదు, నాకు అసలే నమ్మతలే పోరాన పొంద మునుగా ఇక మనం
హైమావతి, ఇవాళ ఒక మాట, కొడుకులు కన్నా నానాడు నీ అవ్వ కడుపులా నువ్వు ఆడపిల్లవ ఎట్ట పుట్టినవే?
ఆడంతాన్ని చూడకుండా గిట్ల కొడతాడా?
మన కడుపులోనే ఎంత చూడు మన బిడ్డలు, నీ తల్లి కడుపులో నువ్వు ఆడపిల్లవ ఎట్ట పుట్టినవో నీ కడుపులో బిడ్డలు అంటే ఎందుర్రా మీరు గట్ట నీ అవ్వ కడుపు ఎట్ట పుట్టినవని?
వాళ్ళు పుట్టినట్లు నేను పుట్టిన, వాళ్ళు పుట్టిన
ఆ?
ఆ?
అమ్ము నువ్వన్నాను వాళ్ళు అనేటట్టు లేదు. అయితే నీ అవ్వ కడుపులో నువ్వు ఎట్ట పుట్టినవా ఎట్ట పుట్టినవని వాళ్ళు అంటారు
ఆ. అన్నారా?
అన్నారు.
ఏమో నాకు వినవాలేదు మరి.
అరే రే ఆడపిల్ల మనసు అద్దమట వంటిది, అద్దం ఇరుగు తక్కది, ఆడిదాని మనసు చెదిరిపో తక్కది. గొప్పైన మొగోడు సంసారం వెళ్ళి వెళ్ళక ఆడదాన్ని భార్యను ఒక దెబ్బ కొట్టినా యాళ్ళ కిరుక్కును నవ్విచ్చినోడు భర్త, బాధ పెట్టినోడు భర్త కాదు, బానిసతోడు సమానం.
అవును.
భామ ఐమావతి దేవి అవరా రామ రామ రామ
రామ రామ
ఏమమ్మ
రామ రామ. అబ్బా అంగట్లో బర్రె మీద గొడ్డు మీద చేసినట్టు చేస్తాను.
బేరం చేసిన బేరగాడు ఏవే ఐమావతి దేవి రామ. ఏ ఆడపిల్లకైనా అరవై తులాల బంగారం కంటే అసలు మొగోడు ఉండాలి, ముప్పై తులాల బంగారం కంటే ముద్దులయ్యే భర్త ఉండాలి, పెట్టెడు సొమ్ముల కన్నా పుచ్చపు జాకెట్ ఉండాల బామా. ఇరవై తులాల బంగారం కంటే ఇష్టమైన భర్త ఉండాలి, ఇర్రమంతుడు ఉండాలి. ఇర్రం తప్పిన మొగోడు ఇంట్లో ఉండేందుకు లేకెందుకు, అతంటే శుద్ధి గలవనోడు ఉండేందుకు లేకెందుకే? బామా
రామ రామ.
భార్య మనసు ఎంతెందుడు రామా మెప్పించి ఒప్పించి ఆ రాజు గొప్ప రాజు అన్నాడు. బామా ఏ మానవునికైనా వంతు కచ్చిన గంటం గంతేసిన తప్పది. సామాన్యం సర్ది కట్టుకొని పోతే మరడ్డం రాదు. మన కాళ్ళ కర్మమే గింతుండొచ్చు, లోకమైన మన అసొంటోళ్ళు ఎంతమంది లేరు అని తన భార్య మెప్పి తన మనసు భార్య మనసు నింపిండు. బామా ఏ రాజుకు దండం పెట్టలే, దొరకు దండం పెట్టలే, బిడ్డలు ఏ వట్టి నీకు దండం పెడతన్నా మన బిడ్డకు పాలివే బాబో. ఒకవేళ నా భార్య మనసు ఖరాబు చేస్తే నా సంసారం ఆగం కాదుర్రా, నేను ఒక్క మెట్టు దిగి మాట్లాడితే నాదేం పోతుంది అని.
గప్పుడు గారాలు కనుక చిన్న బిడ్డను తీసుకొచ్చి ఒడిలో వేసిండు బామ. కొడుకులో కొడుకులు అంటారు, పుట్టినాడే కొడుకులు, పెరిగినాడే కొడుకులు, గడ్డాలు మిసాలు వస్తే మన కొడుకులు కాదు. కొడుకుల కన్నా తల్లిదండ్రుల కనుక గోడ పులుసులు వత్తలేవు బామ, బిడ్డల కన్నా తల్లిదండ్రులు పూల పరుపులు అడ్డం వస్తాయట.
మన బిడ్డ పెద్ద బిడ్డ గిట్ట వంటిది, చిన్న బిడ్డ గట్ట వంటి గట్ట వంటిది దొరసాని ఉంటే మనకేం తప్పున్నది?
మరి కానాడు వరకు ఉన్నది భగవంత నవమాసాలు పోసి నేను కన్నా నా బిడ్డ నాగం చేసుకుంటానా? భర్త మాట వేయినా నా మాట వేయినట్టు, నా మాట వేయినా భర్త మాట వేయినట్టు అనుకున్నది. బిడ్డనెత్తుకొని వెనక సంకల్లో ఎత్తుకొని సరిపోయా మిత్తాలమ్మా నా నోరు పాడు పడనా ఇద్దరు బిడ్డల తిప్పినా ఓ బిడ్డ దైవాది దేవి బాధపడికే బిడ్డ, తెలుసో తెలుసుకో మాట బిడ్డ, మగిత్తన్నదాని బాధపడికే బిడ్డ.
ఆనాడు బిడ్డ భార్య చేత భర్త, భర్త చేత భార్య ఎత్తుకొని సంబరపడి సంతోషపడంగా బిడ్డ ఒకటి లెక్క పెడితే తెల్లారి పొద్దుకింది. పదకొండు రోజుల దగ్గరికి వచ్చినాయి. పదకొండు రోజుల నాడు పులిబాయిలు కొమ్మతోటి పుట్టుబయలు తీసిండ్లు. ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చినాడు. వెనుకటి కాలం ఇరవై ఒక్క రోజు ఈ రోజుల్లో ట్వంటీ ఫస్ట్ అన్నారు. బిడ్డ పేరు విన నిమ్మలు కొట్టి నడేసి పంచలు పందలేసి ఆకాశం తరుడేసి భూతాలంతా గద్దలేసేళ్ళు. అప్పటికైనా ఇప్పటికైనా ఎట్లుంటది? ఉన్నోళ్ళు ఇంటికాడ పండుగ అయితే ఊరంతా ఆశపడుతుంది, రాజులు ఇంటికాడ పండుగ అయితే రాజ్యం ఆశపడుతుంది, అన్నదమ్ములు ఏరు పెడితే ఆడిబిడ్డలకు ఆశ ఉంటుంది, పటేళ్ళు ఇంటికాడ పండుగ అయితే పనులకు ఆశ ఉంటుంది. వేదం తెలిసిన పండితులు పిలిపించిండ్రు. నా బిడ్డ మేరుగడ్డలు పుట్టిన కిలిగడ్డలు పుట్టిన కడిగండం నామనక్షత్రం చూడమన్నప్పుడు వచ్చిన బ్రాహ్మణులు పంచాంగాల కట్టలు పాల నేతుల్ల గడిగిరి. మీ బిడ్డ చిన్న బిడ్డ దేవత గడియల పుట్టిందో అన్నారు. అంటే మేలు గడిల పుట్టింది, కీలి గడిల పుట్టలేదు అన్నారు. అలా రామా, నా పేరు అమరంగరాజు, నా భార్య ఐమావతి, పెద్ద బిడ్డ దైవావతి. దేవత గడియల పుట్టింది చిన్న బిడ్డ దేవి కవ్వాంగ రమ్మ రామ, దేవి కవ్వాంగ రమ్మ రామ. అయ్యయ్యో బామ, అప్పటి తందు చూస్తాను సప్పట్టు కొట్టమంటే ఈ అంత్యపాట మంది పురాగా సప్పట్టు ఇంటికాడ పెట్టేసినాడు చేస్తాను. సప్పట్టు కొట్టమన్నప్పుడు కొట్టపోయినా అడుగు జన్మాన కాకుండా ముందు జన్మ ఉండేది ఉంటే పునః చేనులు కలిసే కొంకెళ్ళొక్క వంకారు పోతా ఇప్పటికన్నా కొట్టు అక్కల. బిడ్డ పేరు
రామ రామ
బిడ్డ పేరు పెట్టా మహారాజు అన్నాడు. బాబా బిడ్డ తొలత భ్రమణం తొట్టె కట్టి ఎందు ఇరవై ఒక్క రోజు నాడు తొట్టెల్లో వేసినా ఏం దోషం ఉండదు, కట్టి విడిచినా దోషం ఉండదు తొట్టి అన్నారు.
ఇరవై ఒక్క దినము నాడు బంగారు తొట్టెని కట్టింది. పురుడు దానం, పుణ్యదానం, ఆదానం, గోదానం, సువర్ణం అంటే బంగారం, అడిగాని మీద శృంగారం. పెట్టకుంటే పేనిండ సొమ్ము, దోసుకుంటే దొంగోని పాలు, అందం ఎంత ఉన్నా అందమే బొంద పాలన్నరే. ఏ దాసి కొత్తగా కట్టావా? ఏం పూలు పెట్టావు?
పిచ్చిపూలు
పిచ్చిదాన్ని
వాళ్ళు పిచ్చి పిచ్చి ముండలు వాడి పిచ్చి పూలు పెట్టారు. మంచి వాళ్ళు అయితే మల్లె పూలు పెడతారు.
అంతేనా? ఇక నా బిడ్డ పేరు దేవికవని పేరు పెట్టినాం. మీరు లాలిపాట జోపాట వాడితే ఊళ్ళో మంది చేనులల్లో సెలికల్లా వాడుకోవాలి, అంత అందంగా స్టైల్ ఉండాలి. ఒక లాలిపాట వాడుండి
ఓ పాట పాడమంటావు. అనగా నా వయసు వీని ఉన్నప్పుడు ఎన్టీ రామారావు ఇంటి విని పాటలు పాడినా నేను.
ఉయ్యాల
అంటేగా ఎన్టీ రామారావు ఇంటి మీద పాటలు ఉంటాయా?
ఎన్టీ రామారావుకి ఎంత చూడు ముగ్గురు కొడుకులు పుట్టినప్పుడు లారీ కారు వేసుకొని నన్ను తీసుకుపోయిండ్లు.
అంటే లారీ వచ్చినవా కారు వచ్చినవా? కారుకి ఏమైనా దుబ్బరో పుట్టిందా? దాన్ని లారీలు వేసుకొని పోను.
అంటే అట్ట కాదు, కారు చిన్నగా ఉన్నది అన్నది వచ్చి యాక్సిడెంట్ అవుతుందని లారీ కారు వేసుకొని నన్ను తీసుకుపోయిండ్లు. ఎన్టీ రామారావు ఏం పేర్లు పెట్టామంటావు?
మరి అడిగి వెనక ఏం పేరు పెట్టినావు?
ఎన్టీ రామారావు కొడుకుల పేర్లు హరికృష్ణ, శివకృష్ణ, బాలకృష్ణ అని పేరు పెట్టినా. ఇంటి మీద కూర్చొని మీరు పోరు మీద కూర్చుంటే ఇంటి మీద కూర్చున్నట్టు కాదురా బాలకృష్ణ. అయితే ఇంటి మీద కూర్చొని పాట పాడినా, ఇక పేరు పెట్టినా ఓ హరికృష్ణ, శివకృష్ణ, బాలకృష్ణ అంటే కాదురా.
ఏం పేరు?
పేరు పెట్టినావు పాట వాడిగా
పేరు పెట్టి పాట పాడి ఇంటికి వచ్చే వారు వాతావరణం చేంజ్ అయింది. నాకు ముగ్గురు కొడుకులు పుట్టిండ్రు.
నీకు మొగడు లేడా? నీకెట్లా పుట్టిరావు కొడుకు?
ఇక నేను అనుకున్నా కదా సంతం నా కొడుకులు అయిరి, వాళ్ళు అయ్య దూరం ఉన్నప్పుడు నా కడుపులో పడ్డారు.
అయ్యా దూరం అంటే పోరగాళ్ళు ఇట్లా కడుపులో పడ్డారు.
అంటే వాతావరణం చేంజ్ కాలే గాడిది. అప్పుడు మనం బయలుదేరినప్పుడు ఐదున్నర ఆరు గంటలు పొద్దుండే కాదా.
నాకు నాకు అర్థమైంది నువ్వు అన్న ముచ్చట.
ఇక వాళ్ళ అయ్య దూరం ఉన్నప్పుడు నా కడుపులో పడినని చెప్పి నా కొడుకులు అటువంటి పేర్లు ఎవరు భూమి మీద పెట్టద్దు, పెడితే వాళ్ళు బతకద్దు అని నేను ఎంతైనా చూడు పెద్దోడు పెద్ద బతకడు, నడిపోడు తమాం బతకడు, చిన్నోడు ఆయంత బతకడు.
ఏం పేరు పెట్టావు? ఇలా బతికిన వాళ్ళు
గట్ల పేర్లు పెడితేనే నా కొడుకులు బతికిండ్లు. ఆ పేర్లు పెడితే ఎంత చూడు పాట పాడి గట్ల అయింది.
వాడు.
పాడమంటావా చెల్లి? ఆనాడు నానాడు ఉండే, ఇప్పుడు జర డ్యామేజ్ అయినాయి, డెబ్బై రూపాయల డబ్బులు అయింది
ఏ నీ పాటలు కూడా బాగుంటాయి అటు ఈ మధ్యలో అల్లడికోరన్న పాటలు మంచిగా ఉంటాయి, కథ మంచిగా ఉంటుంది అంటారు. పాడు
అంటాను అర్రా.
అంటారు.
ఇక నువ్వంటే లోకం అన్నట్టే. అయితే ఇక వారి నన్నే పాడమంటావా?
ఓ పాడు.
డిజే రిమిక్స్ బాధ్యత
దాని డీజే మిస్ తర్వాత అది.
అంతేనా? కోడి అంటే కోడి కాదే గుమటాల గుమ్మడి, కుప్పటంత నల్ల కోడి గుమటాల గుమ్మడి. కోడి అంటే కోడి కాదు గుమటాల గుమ్మడి, కుప్పటంత నల్ల కోడి గుమటాల గుమ్మడి.
కోడి అదే కూడాల గుమ్మడి, కుప్పడందల కోడి కూడాల గుమ్మడి.
గడ్డలెక్కిన అది కుమటాల గుమ్మడి.
కోవని కూసినది కుంటాల గుమ్మడి,
ఎండగడ్డలెక్కినాదే కుండాల గుమ్మడి, కోవంట పూసినాదే కుండాల గుమ్మడి,
కోడలు వల్ల చూసి కుమటాల గుమ్మడి. కట్టె చేత పట్టిన అది
చేత పట్టినది కుంటాల గుమ్మడి,
కోడల వల్ల వదూసి కుండాల గుమ్మడి, కట్ట చేత పట్టినాదే కుండాల గుమ్మడి,
కట్టె చేత పట్టిన అది ఇంటి దెబ్బ కొట్టిన అది కుమటాల గుమ్మడి.
పట్టినది కుంటాల గుమ్మడి, కుంటాల గుమ్మడి,
కట్ట చేత పట్టినాదే కుండాల గుమ్మడి, ఇంటి దెబ్బ కొట్టినాదే కుండాల గుమ్మడి,
ఇంటి దెబ్బ కొట్టిన అది కుమటాల గుమ్మడి. అక్క ముక్క పూరి వీకే కుమటాల గుమ్మడి.
ఇంటి దెబ్బ కొట్టినాదే కుండాల గుమ్మడి, అక్కముక్క ఊరు కుండాల గుమ్మడి,
అక్క ముక్క ఊరి వీకి కుమటాల గుమ్మడి. కత్తికొక్క సీప చేసే కుమటాల గుమ్మడి.
అక్కముక్క ఊరు కుండాల గుమ్మడి, కత్తి ఒక్క ముక్కలేసే కుండాల గుమ్మడి,
ఊటూరు ఉల్లిగడ్డ కుమటాల గుమ్మడి. ఏటూరు ఎల్లిగడ్డ కుమటాల గుమ్మడి.
ఊటూరు ఉల్లిగడ్డ కుండాల గుమ్మడి, ఏటూరు ఎల్లిగడ్డ కుండాల గుమ్మడి,
మల్యాల మసాలా కుమటాల గుమ్మడి. కరీంనగర్ కరివేపాకు కుమటాల గుమ్మడి.
మల్యాల మాసాల కుండాల గుమ్మడి, కరీంనగర్ కరపాకు కుండాల గుమ్మడి,
కరీంనగర్ కరివేపాకు కుమటాల గుమ్మడి. పరకాల పల్లి నూనె కుమటాల గుమ్మడి.
కరీంనగర్ కరపాకు కుండాల గుమ్మడి, పరకాల పల్లిలోనే కుండాల గుమ్మడి,
అన్ని తిర్ర వేసిన అది కుమటాల గుమ్మడి. అద్భుతంగా వండిన అది కుమటాల గుమ్మడి.
అన్ని తిరిగేసినాదే కుండాల గుమ్మడి, అద్భుతంగా వండినాదే కుండాల గుమ్మడి,
నేను అత్తను కాదని కుమటాల గుమ్మడి. అరగడ్డేసుకున్నా కుమటాల గుమ్మడి.
అత్తని కాదని కుండాల గుమ్మడి, అరగంట వేసుకునే కుండాల గుమ్మడి,
మామాని కాదని కుమటాల గుమ్మడి. మల్లగడ్డేసుకున్నా కుమటాల గుమ్మడి.
మామని కాదని కుండాల గుమ్మడి, మాలగడ్డ వేసుకునే కుండాల గుమ్మడి,
మొగన్ని కాదని కుమటాల గుమ్మడి. మొత్తె తిన్నది కుమటాల గుమ్మడి.
మోగని కాదని కుండాల గుమ్మడి, మొత్తమేది నాది కుండాల గుమ్మడి,
అక్క ముక్క బోలు తోమి కుమటాల గుమ్మడి. సిక్కులోన బోరు వేసే కుమటాల గుమ్మడి.
అక్కముక్క బోలు కుండాల గుమ్మడి, సిక్కులోని వాడ చేసే కుండాల గుమ్మడి,
మూడు పదర్ర కచ్చి కుమటాల గుమ్మడి. మన్ను దుమ్ము పోసుకునే కుమటాల గుమ్మడి.
కుంటాల గుమ్మడి,
మూడు పదన కసే కుండాల గుమ్మడి, మన్ను పోసుకునే కుండాల గుమ్మడి,
నాది కోడంటే కోడి కాదు కుమటాల గుమ్మడి. కుప్పటంత నల్ల కోడి కుమటాల గుమ్మడి.
కుప్పటంతనల్ల కోడి కుంటాల గుమ్మడి,
కోడంటే కోడి కాదే కుండాల గుమ్మడి, కుప్పడంతల కోడి కుండాల గుమ్మడి,
ఓ నిన్న సంవత్సరాల కుమటాల గుమ్మడి. నా మొగడైతే రాని కుమటాల గుమ్మడి.
కుంటాల గుమ్మడి,
రెండు సంవత్సరాల కుండాల గుమ్మడి, నా మొగడైతే రాని కుండాల గుమ్మడి.
మొగడైతే రాని కుంటాల గుమ్మడి, రావు రావు ఏ పిట్ట.
మొగడైతే రాని కుమటాల గుమ్మడి. రావు రావు
ఓ ముండా ఏ లెక్కల మనిషి పాట గిట్టుంటా అదుర్రా.
ఏయ్
అయితే దొరసాని నేను అప్పుడే అన్నా. ఇక అయితే
మొగని కాదని మొత్తం తిన్నది.
మొత్తం తిన్నదంటే ఇక మా దాచోళ్ళ పాటలు సుద్దరోళ్ళ పాటలు గిట్టుంటాయి.
నీకు అర్థం ఏమన్నా
అయితే
నాది లేటెస్ట్ డీజే రిమిక్స్.
నీతోటి వాడతా.
తొందరగా వాడు చూద్దాం. వాళ్ళు చేనులల్లా
దాని లేకుండా దాన్ని మంచుకుంటది.
ఏ గా పాట మంచిగా ఉంటది.
వాడుకోవాలి, ఆఫ్ చేయాలి వాళ్ళు.
ఇగో తీర్థ రాగం తింపుత రోగం అన్నట్టు అందరు అంటారు.
నేను
ఇక భారతమ్మ వాడితే మంచిగా ఉంటది, పాపం పొల్ల బక్కగా ఉన్నది, పాడితే మంచిగా ఉంటది అంటారు. పాడు.
పాడాలా? ముక్కు కోసి మూడొద్దులాయే మా వల్ల రమ్మానో బావా మా వల్ల రమ్మానో,
బావా
ముక్కు కోసి మూడొద్దులాయే మా వల్ల రమ్మానో బావా మా వల్ల రమ్మానో, మా ఒళ్ళత్తే మరింత గొత్తరు మర్రి పొమ్మాను, వాళ్ళను ఆటే పొమ్మాను.
మా వల్లతే మరింత వస్తారు మర్రి బొమ్మను, వాళ్ళను వాడే బొమ్మను.
మా ఒళ్ళత్తే మరింత గొత్తరు మర్రి పొమ్మాను, వాళ్ళను ఆటే పొమ్మాను.
మా వల్లతే మరింత వస్తారు మర్రి బొమ్మను, వాళ్ళను వాడే బొమ్మను.
ఏటి ఒడ్డున యారాలున్నది వచ్చి పొమ్మాను, దాన్ని ఏడిచి పొమ్మాను.
ఏటి ఒడ్డున యారాలున్నది వచ్చి బొమ్మను, దాన్ని ఏటి బొమ్మను.
ఏటి ఒడ్డున యారాలున్నది వచ్చి పొమ్మాను, దాన్ని ఏడిచి పొమ్మాను.
ఏటి ఒడ్డున యారాలున్నది వచ్చి బొమ్మను, దాన్ని ఏటి బొమ్మను.
ఆడైతేంది నేనైతేంది బాయిలో పడమని లంజన్ శరం.
నువ్వే మంచిగా ఉంటావు, యారాలు బాయిలో వాడమంటావు కూడా.
ఓ తల్లి, మరి వాళ్ళ నీ నోట కన్న తల్లి వాడితే కడుబొల్లు మీద అంటారు. నీ నోట లాల్యాలు పాట వాడ తల్లి.
ఇరవై ఒక్క దినం నాడు పదురు కొడుకుల పదురు బిడ్డల నడి చెట్టు కొక్క గోరన గర్భవాసమందు ఇద్దరు బిడ్డలని బంగారు తొట్టెలు కట్టింది. తొట్టెల బిడ్డలు వండబెట్టి పెద్ద బిడ్డ దైవది దేవి, చిన్న బిడ్డ దేవి కవ్వా రామం. ఆ తొట్టెల బిడ్డలు వండబెట్టి ఎడవకు ఎడవకు ఎట్టినా బిడ్డో ఎట్టినా బిడ్డ ఎడితే నిన్నోరు ఎత్తుకోలేరా ఎత్తుకోలేరా.
రంగా రాముడే రంగా అయోధ్య రాముడే రంగా రాములో రంగా.
ఎడవకు ఎడవకు ఎట్టినా బిడ్డో ఎట్టినా బిడ్డ ఎడితే నిన్నోరు ఎత్తుకోలేరే ఎత్తుకోలేరు.
ఎత్తుకోలేరు.
అవరిన బిడ్డ అంగారే అంగారే కొమ్మల్ల దాదే కొమ్మల్ల దాదే.
ఆడవైన బిడ్డ
మూడు ఎత్తు ఉయ్యాల కట్టి.